హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, కొంతమంది చర్మ వ్యాధి గురించి, తామర గురించి చెప్పమని అడుగుతున్నారండి. సో వాళ్ళ గురించి ఈరోజు వీడియోలో ఒక మొక్క గురించి చెప్పబోతున్నాను. అది చర్మవ్యాధి, అదేవిధంగా తామరకి కాకుండా ముఖ్యంగా ఏదైతే ఉందో, సో వాటికి ఎక్కడైతే సమస్య అనేది ఉంటుందో దాన్ని కొంచెం ఆ సమస్యని పరిష్కారం మార్గం వెతికే విధంగా ఈరోజు నేను చూపించబోయే మొక్క అయితే ఉంటుంది. సో నేను ఈ ఈ ఈ చెరువులో వాటర్ ఉన్నప్పుడు ఆ మొక్కలు అనేసి ఇక్కడైతే బీభత్సంగా ఉండేవి. సో అది ఎండాకాలం వచ్చేసరికి అవి ఎండిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి సో ఇక్కడ మనకు దొరుకుద్దా లేదా అనేసి చూపిస్తాను. సో చూపించిన తర్వాత అది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేసి మీకైతే వివరిస్తాను. సో ఆ మొక్క పేరు వచ్చేసి రకరకాలుగా పిలుస్తారు, కానీ మా తెలంగాణలో యానాద్రి అనేసి అంటారండి. సో యానాద్రి యానాద్రి అనేసి అంటారండి. సో ఓకే, దాని గురించి నేను ఈరోజు వీడియోలో చెప్తానన్నమాట. సో కొంచెం ఏదైతే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సో వచ్చే మంచి మంచి వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా చూస్తారు. సో బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళు, అదేవిధంగా సో పాత వీడియోలు కూడా మీకు అందరికీ ఉపయోగపడే వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెతికి మరి చూడండి. దేని గురించి అనేసి చెప్తే మాత్రం సో దీని గురించి మనకు సంబంధించిన వాటి గురించి ఈ వీడియోలో అయితే ఉంటారు జరుగుతుంది. సో ఓకే, లైక్ చేయండి. సో వీడియోని చివరి దాకా చూడండి. నా నెంబర్ అడుగుతున్నారు. సో మన ఛానల్ అబౌట్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. సో చూడండి అది పనిచేస్తుందో లేదో. సో ఎప్పుడో తీసేసాను ఆ నెంబర్ అనేసి. సో ఓకే, సో కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేది నేను ఈ ఈ ఏరియాలో ఎక్కడైనా ఉందా లేదా, మనం బయటికి వెళ్ళాలి అంత దూరంలో. సో కొంత వీడియో అనేసి లెంతీ కావచ్చండి. సో మీరు కొంతమంది అడుగుతున్నారు తొందరగా చెప్పండి, ఎందుకు ఈ అన్ని డొంక తిరుగుడు అనేసి కొంతమంది పెద్దవాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారండి. సో వారు పెద్దవారు కాబట్టి సో నేను గౌరవిస్తున్నాను వాళ్ళని. సో ఏదైనా తప్పులు ఉంటే చెప్పండి. సో దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు కూడా మీకు అందరికీ ముఖ్యంగా ఏదైతే అక్కడ మనకి ఎవరికైతే ఆ సమస్య, ఆ ప్రదేశంలో ఏదైతే సమస్య ఉంటుందో సో దాన్ని మనం ఎలా నివారించుకోవాలి. సో చాలా చెట్లు మొక్కలు అయితే ఉంటాయి, కానీ సో ఇది స్పెషల్ అన్నమాట. సో దాని గురించి నేను వివరించిన తర్వాత నేను చూపిస్తాను. ఫస్ట్ అది చూసిన తర్వాత వివరిస్తానండి. So okay, back camera use చేస్తాను. కొంచెం వీడియోని చివరి దాకా చూడండి, మీకే మంచిది. ఓకేనా? సో కొంచెం అది జాగ్రత్తగా చూడాలండి. అది లోపల ఇలా ఉంది కదా కొంచెం గుబురు గుబురుగా పచ్చగా, సో వీటి కిందనే ఉంటుంది అన్నమాట. సో అప్పుడు ఈ ఈ ఏరియాలో బాగుండేది, అందుకని నేను ఈ ఏరియాలో వెతుకుతున్నాను ఎక్కడైనా మనకు కొంచెమైనా దొరుకుద్దా అనేసి. సో ఓకే, దొరకాలి, దొరికితే బాగుంటుంది. సో మీకు అందరికీ ఒక చక్కని మార్గం అనేసి చెప్తాను. ఒక దొరకకపోతే ఆ చెట్టు పేరు అంటే తెలుసు కదా, నేను చెప్పాను కదా, యనాద్రి మొక్క అనేసి అంటారండి తెలంగాణ సైడ్. అంటే రకరకాలుగా పిలుస్తూ ఉంటారు.
దొరకాలి. సో నేను కొన్ని చెట్లు దొరకనప్పుడు ఏం చేస్తున్నానంటేనండి, ఆ చెట్టు పేరు చెప్పేసి ఆ చెట్టును ఈ విధంగా వాడమని, దాని ప్లేస్ ఇంకొక చెట్టు పేరు చెప్పకుండా అలా వాడమని చెప్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటేనండి, ఆ చెట్టుని నేను ఏరే చెట్టును చూపిస్తున్నాను కదా, అంటే ఇప్పుడు నేను యానాద్రి మొక్క గురించి వచ్చానండి. అది దొరకకపోతే సపోజ్గా ఒక చెట్టు ఇగో ఇలాంటి చెట్టుని తీసుకుని సో దీన్ని ఎలా యూజ్ చేయాలని చెప్తాను. కొంతమంది చూసిన వారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఇది యానాద్రి మొక్క కాదండి, ఇది చెట్టు కాదు కదా. సో దీని ప్లేస్లో నేను ఈ చెట్టు పేరు చెప్పట్లేను, నేను యానాద్రి మొక్క అని చెప్పి దీన్ని ఎలా వాడాలని చెప్పేస్తున్నాను. కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఇది యానాద్రి మొక్క కాదండి, ఏరేది ఏరే దానికి ఎందుకు చెప్తున్నారని చెప్తున్నారు. నేను ఆల్రెడీ ఆ వీడియోలో నేను వివరిస్తున్నాను, కానీ కొంతమందికి అర్థం కావట్లేదు. పెద్దోళ్ళు, సో మహానుభావులు అన్నమాట, అంటే చెట్ల గురించి తెలిసిన వాళ్ళు. సో ఎందుకు ఏరే చెట్టు పేరు చెప్పేసి దీన్ని చూపిస్తున్నారనే ఒక ఉద్దేశంలో వాళ్ళు ఉండొచ్చు. కానీ నేను మనకు ఆ చెట్టు దొరకనప్పుడు సో ఒకవేళ అన్ని దొరికిన కాడ వీడియో చేయొచ్చు కదా అనేసి మీకు డౌట్ రావచ్చు. ఈ అన్ని ఏరియాలో ఎతకాలంటే దాదాపు పొద్దు స్థానం పడుతుంది అన్నమాట. యానాద్రి మొక్క మనకు కావాలనుకున్నప్పుడేమో లేదు. సో ఇప్పుడు చూడండి, సో ఒక వీడియో అయితే స్టాప్ చేసేసి నేను ఎక్కడైతే యానాద్రి మొక్క కనిపిస్తుందో అక్కడ నేను వీడియో అయితే సో ఈ మొత్తం తిరిగేస్తాను అనమాట. సో ఒకసారి చూడండి, ఇక్కడ మెట్లు దగ్గర అయితే నేనైతే ఉన్నాను. చూడండి, ఈ మెట్లు దగ్గర అయితే నేను ఉన్నాను కదా. సో ఎంత దూరంలో మనకు యానాద్రి మొక్క అనేసి కనపడుతుంది చూద్దాం. ఇలాంటి సందులలో కూడా ఉంటాయండి అది. సో ఇలాంటి ఏదైతే ఉంటుందో సో అందులో కూడా ఉంటాయి. చూస్తాను నేను, చూసిన తర్వాత వీడియో అనేది అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకేనా? చూడండి, ఈ ఏరియా మొత్తం వెతికాను, ఎక్కడా లేదు. ఇగో ఇక్కడ మాత్రం దొరికిందండి. చూడండి, నేను చెప్పానా, సో ఎటువంటి వాటిలలో ఉంటుంది అనేసి చెప్పాను. సో ఇవి ఇదే, సో అక్కడ కూడా ఉంది. సో ఇవన్నీ మనకు అవసరం లేదు, ఒకసారి చూపిస్తాను. ఇంకో దీని పువ్వులు చూడండి, ఫస్ట్ ఈ రకంగా ఉంటాయి, బ్లూ కలర్లో. సో ఈ రకంగా ఉంటాయండి. సో ఇవి ఎక్కువగా ఎక్కడ ఉంటాయనంటే యానాద్రి ఈ మొక్కలు ఏడ ఎక్కువగా ఉంటాయనంటే నల్ల రేగట్లు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంటే నీటి ఉన్న ప్రదేశంలో ఎక్కువగా ఉంటాయండి. ఇంకొకటి దుబ్బ, ఉష్క అయినా దుబ్బ అయినా అటువంటి ప్రాంతంలో ఈ మొక్కలు అనేసి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో దీని గురించి వీడియో లెంత్ అయినా పర్లేదు, ఒక విషయం అయితే మీకు చెప్పాలండి. సో ఫస్ట్ దీని గురించి, ఆ తర్వాత మనకు ఎలా ఉపయోగపడుతుంది మీకు ఈజీగా తెలిసిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇది యానాద్రి మొక్క అండి. సో దీన్ని రకరకాలుగా పేర్లు అయితే పిలవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే పిలవడం జరుగుతుంది. మా తెలంగాణలో అయితే యానాద్రి మొక్క అనేసి పిలుస్తారండి. ఇంకొక పేరు కూడా ఉంటుంది, సో అది మనకు తెలియదు. సో ఓకే చూడండి, ఫస్ట్ గేదెలు కానీ పశువులు కానీ అది ఈ వీనినప్పుడు అంటే డెలివరీ అయినప్పుడు కొన్ని రోజులు అంటే ఒక 5-6 రోజుల తర్వాత ఫస్ట్ వేసే గడ్డి ఏదైనా ఉండే పశువుల కంటే ఇదేనండి. ఎందుకు వేస్తారంటేనండి, ఫస్ట్ టైం ఏదైతే ఈ పశువులు జన్మనిస్తాయో ఒక ఆ దూడను కానీ లేదా ఈ ఏరేది ఇందులో అవి చెప్పకూడదులే కానీ, సో ఏదైనా కావచ్చు. సో అది చేసినప్పుడు మన ఇప్పుడైతే హాస్పిటల్ ఉన్నాయి కానీ వాటికి ఏది లేదు కాబట్టి ఈ మొక్క అనేసి తినడం ద్వారా, పెట్టడం ద్వారా వాటికి పుష్కలమైన ఏదైతే మిస్ అయిపోతాయో అన్నీ దొరుకుతాయండి గేదెలకి, ఆవులకి. ఓకే, సో ఈ గొర్రెలు కూడా ఈ మధ్య తింటున్నాయండి వీటిని. అప్పుడు కూడా తినే, ఈ మధ్య అంటే నేను కొత్తగా ఏదో నేను కనిపెట్టినట్టు అంటారండి. సో గొర్రెలు, బర్రెలు, పశువులు బీభత్సంగా ఫస్ట్ వీటినే పెడతారండి. ఎందుకంటే దీని ద్వారా పాలు ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పుట్టిన ఏదైతే ఉంటుందో సో అది కూడా కొంచెం దృఢంగా అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని పశువులు అయితే గ్రహించాయండి. ఓకేనా? సో దీని ద్వారా మనకు మేలు జరుగుతుందనేసి. ఓకేనా? ఇప్పుడు మనకు ఎలా మేలు జరుగుతుంది, ఈ మొక్క ద్వారా మనకు ఎలా మేలు జరుగుతుందంటేనండి, ఏదైతే ఈ మొక్క ఆకులు అయితే ఉన్నాయో ఒక 5 తీసుకోండి. 5 తీసుకొని సో నీటిలో నానబెట్టేసి, ఓకే, ఆ నీటిని తాగిన మనకు పుష్కలంగా ఏదైతే కొన్ని మన శరీరంలో ఏదైతే కొన్ని ఉంటాయో అవి కూడా దూరం అవుతాయి. ఎక్కువగా చర్మ వ్యాధులు అండి. నేను ఒక బ్రదర్ కామెంట్ చేశారు కాబట్టి ఇద్దరు ముగ్గురు చర్మ వ్యాధి అదేవిధంగా ఏదైతే అది ఉండదో సో దాని గురించి. ఓకేనా? ఏదైతే మీకు ఆ ఏరియాలో ఇటు చూడండి మీరు. సో వీడియో దేని గురించి అంటే సో దీని గురించి, ఆ ప్రదేశంలో ఎవరికైనా గజ్జి, తామర, కొంచెం దురద, నల్లగా ఏదో మనకు ఆ కాళ్ళు మొత్తం తెల్లగా ఉండేసి ఆ ఏరియాలో నల్లగా ఉండడం, ఏదో గడ్డగట్టి బర్రెలే ఏదో అంటారు కదా, సో దాని లెక్క ఎవరికైనా ఉన్నట్లయితే దీన్ని ఏదైతే ఈ యానాద్రి ఆకుల పసర్ అనేసి తీసుకోండి మీరు. ఇలా మీరు ఆ రోకలేసి దంచినా ఏం లేదు, మామూలుగా వీటిని బాగా పిసికినట్టయితే కొంచెం ఇందులో నుంచి పసరు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో అలా వచ్చినప్పుడు పసర్ని మీరు ఏం చేయాలంటే అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఓకే, యాడ్ చేసుకొని ఎక్కడైతే మీకు తామర, అదేవిధంగా ఎక్కడైతే కొన్ని సమస్యలు లోపల నుంచి కాదండి, నేను బయట నుంచి పరిష్కార మార్గం చెప్తున్నాను. బయట మీకు ఏదన్నా మామూలుగా బక్కగా ఉన్న మీ తమ్ముడు, లేదా కొంచెం ఇగో ఇలా కాకుంటే ఇలా కావాలనుకున్నా కొంచెం మీకు కొంచెమేనండి, నేను ఎక్కువ కూడా చెప్పట్లేను, ఏదో 100కు 100% జరుగుద్దని నేను చెప్పలేను, కొంచెం అయితే మీకైతే రిలీఫ్ అయితే ఉంటుంది. సో ప్రతిరోజు మీరు సాయంత్రం కానీ ఉదయం మీకు పని ఒక్క పనికి లేదా జాబ్కి ఏదైనా వర్క్ వెళ్ళాలనుకుంటే మాత్రం సాయంత్రం పూట వచ్చేసి దీని పసరు తీసుకొని అందులో మీరు కొంచెం పసుపు యాడ్ చేసుకొని, సో మీకు ఏదైతే కొబ్బరి నూనె ఉంటుందో సో దాన్ని మీరు కొంచెం యాడ్ చేసుకున్నా మీకు బాగుంటుంది. ఓకేనా? సో అలా చేసుకొని ఏదైతే ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలో దాన్ని అప్లై చేసుకుంటే అద్భుతమైన ఫలితం అనేది మీకైతే చెవి చూస్తారండి. సో ఒక వారం రోజుల్లో కంప్లీట్గా మీకు ఏదైతే కష్టపడుతున్నారో అది నయమైపోతుంది. సో దీని ద్వారా మీకు కాకపోతే ఇంకొక ఏరియాలో కూడా, అంటే ఇంకొక ఆ చెట్టు మొక్క కూడా ఉంటుంది. సో దాన్ని కూడా వివరిస్తాను ఎవరైనా కామెంట్ చేస్తే. సో ముఖ్యంగా ఇదైతే యనాద్రి మొక్క ఆకు పసరైతే మీకైతే గజ్జి, తామర, దురద ఇలాంటి చర్మ వ్యాధులకి ఎక్కడైతే పనికి వస్తుంది. ఓకేనా? ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం దాన్ని రివీల్ చేస్తాను. బాయ్.